పెళ్లి పేరుతో చేసిన బలవంతపు మత మార్పిడి ప్రయత్నం ఓ నిండు ప్రాణాన్ని తీసింది. మతాంతర ప్రేమ వివాహానికి ఒప్పుకున్నట్టు నటించిన పెద్దలు ఇదే అదనుగా పెళ్లి కొడుకుని మతం మార్చాలని ప్లాన్ వేశారు. ఓవైపు ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక, మరోవైపు తనకు సంస్కృతి సాంప్రదాయాలు నేర్పిన మాతృధర్మాన్ని వీడలేక ఆ యువకుడు నిశ్చితార్థం రోజే ప్రాణాలు విడిచాడు. ఈ ఘటన Kurnool జిల్లా హొళిగుందలో జరిగింది. Adoni మండలం హనువాళ్లకు చెందిన హిందూ యువకుడు హొళగుంద మండలం ఎండి హಳ್ಳಿకి చెందిన ఓ యువతిని ఇష్టపడ్డాడు. ఆ యువతిది క్రిస్టియన్ మతం. మతాలు వేరైనా వాళ్ళిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. ఇంట్లో వాళ్ళకి వీళ్ల ప్రేమ విషయం తెలిసింది. ఇరువైపులా పెద్దలు వాళ్ళ పెళ్లికి సులువుగానే ఒప్పుకున్నారు. పెళ్లికి ఏర్పాట్లు మొదలయ్యాయి. పెళ్లికి ముందు రోజు హొలిగుందలో అబ్బాయి ఇంటి ముందు పందిరి కూడా వేశారు. వాళ్ళిద్దరూ హమ్మయ్య అనుకుంటున్న సమయంలో జరగరాని ఘటన జరిగింది. నిశ్చితార్థం రోజునే యువకుడు తన జీవితాన్ని ముగించుకున్నాడు. అంతా అనుకున్నట్టే సజావుగా సాగుతున్న క్రమంలో ఇంత ఘోరం ఎలా జరిగింది అనుకుంటున్నారా? ఆ యువకుడి ప్రాణం పోవటానికి కారణం బలవంతపు క్రైస్తవ మతమార్పిడి ప్రయత్నం. పెళ్లికి ముందు అమ్మాయి తల్లిదండ్రులు యువకుడి కుటుంబానికి ఒక కండిషన్ పెట్టారు. పెళ్లి మా క్రైస్తవ పద్ధతిలోనే జరగాలి అని. అదే ధర్మం పట్ల ఎలాంటి భక్తి శ్రద్ధలు లేని మరెవరైనా అయ్యుంటే వెంటనే సరే అనేసేవారు. కానీ హిందూ ధర్మం పట్ల ఎంతో గౌరవం కలిగిన అతడు ఈ కండిషన్కు తట్టుకోలేకపోయాడు. ప్రేమించుకున్నప్పుడు చూడని మతం ఇప్పుడు ఎందుకు అనుకున్నాడు. ఏదో పద్ధతిలో వివాహం జరిగితే పోలా అని అబ్బాయి తరఫు వాళ్ళు నచ్చ చెప్పారు. కానీ ఆ అబ్బాయి మనసు అస్సలు ఒప్పుకోలేదు. క్రైస్తవ పద్ధతిలోనే వివాహం జరగాలి అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు క్రైస్తవులు అయి ఉండాలి. అప్పుడే ఆ పెళ్లికి చట్ట ప్రకారం చెల్లుతుంది. అంటే అబ్బాయి మతం మారాలి. చర్చిల్లో వారం వారం ఇచ్చే బియ్యం సంచుల కోసం, వాళ్ళు పెట్టే భోజనాల కోసం, నెల నెలా ఇచ్చే పైసల కోసం కక్కుర్తిపడి మతం మారిపోయేవారు చాలామంది ఉంటారు. కానీ ఆ యువకుడిది అలాంటి అల్పమైన మనస్తత్వం కాదు. తాను జన్మించిన హిందూ ధర్మం పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు ఓవైపు, మనసారా ప్రేమించిన అమ్మాయి మరోవైపు. ఈ స్థితికి తల్లడిల్లిపోయాడు. హిందువుగానే పుట్టాను, హిందువుగానే మరణిస్తాను అనుకుని తీవ్రమైన నిర్ణయం తీసుకున్నాడు. పెళ్లికి ముందు రోజు పూజలు చేసేందుకు సమీప గ్రామమైన ఉరుకుంద ఆలయానికి బయలుదేరిన ఆ అబ్బాయి అక్కడికి దగ్గరలోని పెద్ద హరివాణం దగ్గర పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మతం పెట్టిన చిచ్చు కారణంగా చేతికి అంది వచ్చిన తన బిడ్డ అర్ధాంతరంగా తనువు చాలించడంతో అతడి తల్లిదండ్రులు తలదిల్లుతున్నారు. Kurnool జిల్లా Adoni మండలంలో జరిగిన ఈ దుఃఖభరిత ఘటన స్థానికుల గుండెలను కలచివేస్తోంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.